విరాళంగా ఇవ్వడం జరిగింది. అన్న గ్రామ దేవత పంచారామ శ్రీ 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 ఆలయ చుట్టుపక్కల ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచాలి.
గునుపూడి గ్రామ దేవత శ్రీ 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 ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ అమ్మవార్ల ముప్పై నాలుగవ జాతర మహోత్సవం భీమవరం పద్దెనిమిదవ వార్డులోని పేరంటాల చెరువు గట్టున్నటువంటి ఆదిలక్ష్మి రజక సంఘం మరియు యువజన సంఘం వారు గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా మన పూర్వీకులు ఏదైతే గ్రామ శాంతి కోసం మరి అప్పటి నుంచి రజకులు ఈ అమ్మవారి జాతరోత్సవాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తూ వస్తున్నారు. మరి వారం రోజుల పాటు కిందట ఆదివారం ప్రారంభించాం. ఈ వారం రోజుల పాటు వివిధ రకాల కళాకారులు, రాష్ట్రంలో పేరెన్నికైనటువంటి నాలుగు వందల మంది కళాకారులతో మహా జాతర, ప్రభోత్సవం, అలాగే గ్రామోత్సవం, పంచహారతుల కార్యక్రమాలతో మరి ఈరోజు ముగింపు సందర్భంగా పెద్ద ఎత్తున ఈ సోమగుండం జరుగుతూ ఉన్నటువంటి ప్రాంతంలో అమ్మవారి సమక్షంలో అఖండ అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభమైంది. అలాగే ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా గునుపూడి స్థానికులు, అనేక మంది దాతలు, భక్తులు అందరి సహాయ సహకారాలతో ఈరోజు ఈ జాతరోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున అఖండ అన్న సమారాధన జరుగుతుంది. ఈ సహకరించి మరి సౌజన్యాలు అందించినటువంటి భీమవరం పరిసర ప్రాంతాల నుండి అందరికీ, భక్తులకు, దాతలకు అందరికీ కూడా రజక యూత్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ వారి జాతర ముప్పై నాలుగో జాతర సందర్భం మనం అక్కడ బాగా జరుపుకుని వారం రోజులు బట్టి ఈ జాతరను ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి రజక యూత్ ముందుకు వచ్చి ఈ గ్రామ సుభిక్షంగా ఉండాలని, ఈ గ్రామం అభివృద్ధిలోకి రావాలని అమ్మవారిని గ్రామదేవతని గుడిలో అప్పుడు పెంకుటింట్లో ఉన్నప్పుడే వీళ్ళు స్టార్ట్ చేశారు. అప్పుడు పెంకుటిల్లే, ఈ గుడి కూడా లేదు. అటువంటి టైంలో వీళ్ళు స్టార్ట్ చేసి రజక యూత్ దాన్ని చేస్తూ చాలా అఖండంగా చేస్తూ వస్తున్నారు. అటువంటి సందర్భంలో ప్రభసేవ చేశారు, తర్వాత పౌరింపు సేవ చేశారు, తర్వాత పంచహారతుల సేవ చేశారు. ఈ రోజున అఖండ అన్న సమారాధన ఘనంగా చేస్తున్నారు. ఈ విధంగా చేయటం ప్రజల యొక్క సహకారం, భక్తుల యొక్క సహకారం తోటి ఈ రోజున ఈ కార్యక్రమం చేస్తూ ఈ రోజున అఖండ సమారాధన జరిపించుతుంది అమ్మవారు. అమ్మవారికి శ్రీ ఆది.
ఆదిలక్ష్మి పోలేరమ్మ అమ్మవారు ముప్పై నాలుగవ జాతర మహోత్సవ కార్యక్రమం రజక యూత్ ఆధ్వర్యంలో పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై తేదీ వరకు అంగరంగ వైభవంగా ఈ జాతర మహోత్సవం జరిపినారు. ఈ ఈ జాతర మహోత్సవంలో భాగంగా ఇరవై ఆరో తారీఖు అన్న సమారాధన కార్యక్రమానికి భక్తులందరూ పెద్ద సంఖ్యలో హాజరైనారు. భక్తులందరూ తీర్థప్రసాదాలు సేకరించి అమ్మవారు కృపా కటాక్షములు కలుగజేస్తారని, అమ్మవారి ఆశీస్సులు మన భీమవరం పట్టణానికి అలాగే ఆంధ్రదేశానికి దేశానికి అందరికీ కూడా అమ్మవారు కృపా కటాక్షములు కలుగజేస్తారని మేము ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాం.